హాయ్ ఫ్రెండ్స్, మరి dsc 1:1 జాబితాలో ఉన్న అభ్యర్థులందరికీ విద్యాశాఖ అధికారుల నుంచి ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయి. ఇప్పటికే ప్రతి జిల్లాలో కూడా చాలామంది అభ్యర్థులకు ఫోన్ కాల్స్ రావడం జరిగింది. ముందుగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఫోన్ చేసి చెప్తున్నారు. సాయంత్రం వరకు అయితే ఎస్జిటి వాళ్ళకు కూడా అందరికీ కూడా ఫోన్ కాల్స్ అనేది రావడం జరుగుతుంది. మరి 1:1 జాబితా ఎక్కడ ఉంటుంది సార్ అంటే ఇంతవరకు అయితే వెబ్సైట్లో పెట్టలేదు. నాకు తెలిసి ఇంకో 1 అవర్ లోపల ఖచ్చితంగా వెబ్సైట్లో, అన్ని జిల్లాల వెబ్సైట్లో ఖచ్చితంగా 1:1 జాబితా అనేటువంటిది ఉంటుంది. మరి వాళ్ళు చెప్తున్న దాని ప్రకారము మరి ఎలా వెళ్ళాలి, అక్కడ పాటించాల్సినటువంటి సూచనలు ఏంటి అనేది ఒక్కసారి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి అభ్యర్థులందరూ కూడా వాళ్ళు చెప్పినటువంటి లొకేషన్కి ఉదయం 7:30 వరకు అందరూ కూడా చేరుకోవాలి. మరి తమ వెంట 5 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని తీసుకురమ్మన్నారు. మరి 5 ఎందుకు అంటే ఐడి కార్డ్స్ గురించి కావచ్చు, అపాయింట్మెంట్ ఆర్డర్ మీద కావచ్చు, ఇట్లా రకరకాలుగా వాడుకోవడానికి ఒక 5 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేటువంటివి తీసుకొని రమ్మన్నారు. 5 ఫొటోస్ ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే ఒకటి ఐడి కార్డుకు లేదా ఒకటి గేట్ పాస్కు ఉంటుంది. అదేవిధంగా నియామక పత్రం మీద కూడా అంటించడానికి ఒక ఫోటో అనేది కంపల్సరీ. కాబట్టి వివిధ రకాలుగా వాడుకోవడానికి ఖచ్చితంగా 5 పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే వెంట తెచ్చుకోమన్నారు. మరి లంచ్ బాక్స్ అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. వెహికల్ అరేంజ్మెంట్ కూడా విద్యాశాఖనే చేస్తుంది. మరి ఉదయం మనము 7:30 గంటల వరకు వాళ్ళు చెప్పినటువంటి జిల్లాలో ఉండేటువంటి జిల్లా కేంద్రంలో వాళ్ళు చెప్పినటువంటి లొకేషన్కి వెళ్ళినట్టయితే అక్కడే మనకు ప్రాసెస్ అంతా కూడా, అంటే ఫస్ట్ జిల్లా కేంద్రంలో కొద్దిగా ప్రాసెస్ ఉంటుంది. మనకు ఐడి కార్డ్స్ అయితే ఫస్ట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే ఇది గేట్ పాస్ లాగా మనకు పాస్ ఇస్తారు. ఆ పాస్ తీసుకొని మనం బస్సులో ఎక్కినట్టయితే విద్యాశాఖనే అన్ని ఏర్పాట్లు చేస్తుంది. మనకు ఫుడ్ కావచ్చు అంతా కూడా విద్యాశాఖనే ఏర్పాట్లు చేస్తుంది. మరి ప్రతి బస్సుకు కూడా ఒక కానిస్టేబుల్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒక రూట్ ఆఫీసర్ ఉంటారు. విద్యాశాఖకు సంబంధించినటువంటి ఒక అధికారిని కూడా ప్రతి బస్సుకు నియమించడం జరుగుతుంది. మరి ఈ ప్రాసెస్ అంటే జిల్లా కేంద్రంలో ఫస్ట్ ఈ ప్రాసెస్ అంతా పూర్తి చేసుకొని 10 నుంచి 11 గంటల మధ్యలో బయలుదేరాల్సి ఉంటుంది. మరి సీఎం గారి ప్రోగ్రామ్ అనేది 4 గంటలకు అంటున్నారు. మరి ఆ ప్రోగ్రాం తర్వాత సీఎం గారి మీటింగ్లో కేవలం కొద్ది మందికి మాత్రమే, అంటే ప్రతి జిల్లా నుంచి కొంతమంది మెరిట్ అభ్యర్థులకైతే సీఎం గారి చేతుల మీదుగా నియామక పత్రాలు ఇస్తారు. అక్కడే సీఎం గారు ప్రసంగించిన తర్వాత మనకు ప్రతి జిల్లాకు కూడా కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా మొత్తంగా 60 కౌంటర్లు ఏర్పాటు చేస్తారు. మరి ఈ 60 కౌంటర్లలో మన జిల్లాకు సంబంధించినటువంటి కౌంటర్ దగ్గరికి వెళ్ళినట్టయితే మనకు నియామక పత్రం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వీలైతే మీరు మొన్న వెరిఫికేషన్ పూర్తి చేసుకున్న తర్వాత ఆ వెరిఫికేషన్ కంప్లీట్ అయినట్టు ఒకటి అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చారు.
అదే ఉంటే తీసుకెళ్ళండి, లేకుంటే ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. ఎందుకంటే ఖచ్చితంగా 1:1 జాబితాలో ఉండేటువంటి జాబితా అనేటువంటిది వాళ్ళ దగ్గర ఉంటుంది. వీలైతే తీసుకెళ్ళండి, లేకుంటే ఎలాంటి మ్యాండేటరీ అనేది కాదు. మరి కొంతమంది అభ్యర్థులు అడుగుతున్నారు, సార్ మరి పేరెంట్స్ని తీసుకెళ్ళొచ్చా అని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులకు కూడా తమ పిల్లలు ఉద్యోగ నియామక పత్రం తీసుకుంటుంటే చూడాలనే ఆశ చాలామందికి ఉంటుంది. మరి వాళ్ళు అడుగుతున్నారు. మరి ఇప్పటికైతే విద్యాశాఖ నుంచి అయితే క్లారిటీ రాలేదు. మరి పేరెంట్స్ని తీసుకెళ్ళొచ్చా లేదా అనే క్లారిటీ అయితే లేదు. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ప్రెగ్నెంట్ లేడీస్ కావచ్చు, అదే ఫీడింగ్ ఉమెన్స్ అంటే పాలిచ్చే తల్లులకు కూడా ఒక్క సహాయకుల్ని అంటే తమ తోడుగా ఒకరిని వెంట తెచ్చుకోవడానికి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. మరి పేరెంట్స్ని తీసుకెళ్ళొచ్చా లేదా అనేది సాయంత్రం లోపు ఏదైనా అప్డేట్ వస్తుందా లేదో చూడాలి. మరి అన్ని జిల్లాల్లో ఇప్పుడిప్పుడే ఫోన్ కాల్స్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా టెన్షన్ పడకండి, మీకు కూడా ఫోన్ వస్తుంది ఖచ్చితంగా 1:1 జాబితాలో ఉంటే. సాయంత్రం వరకు అందరికీ కూడా ఎస్జిటి మిత్రులకు అందరికీ కూడా సాయంత్రం 5 లోపల ఖచ్చితంగా ఫోన్ కాల్స్ రావడం జరుగుతుంది. నాకు రాలేదు అని టెన్షన్ పడకండి, ఖచ్చితంగా మీరు 1:1 జాబితాలో ఉంటే ఖచ్చితంగా మీకు ఫోన్ అనేది రావడం జరుగుతుంది. మరి కొంతమంది అభ్యర్థులు అడిగారు, సార్ నాకు డిఎస్సి అప్లికేషన్లో ఇచ్చినటువంటి ఆ ఫోన్ నెంబర్ ఇప్పుడు లేదు సార్, అది మిస్ అయిపోయింది, మరి నాకెలా తెలుసుకోవాలి సార్ అంటే, మీరు విద్యాశాఖ అధికారులు మొన్న వెరిఫికేషన్కి వెళ్ళారు కదా, అక్కడ ఎవరిదైనా నంబర్ ఉంటే మీరు ఒకసారి కాల్ చేయండి, లేదా మీ యొక్క సబ్జెక్ట్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫోన్ చేసి ఒకసారి తెలుసుకోండి. ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఈజీగా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరోసారి విజేతలకు అందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు. తప్పకుండా మీరు విజయం సాధించారు, మీరు భావితరాలకు ఇన్స్పిరేషన్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. Okay friends, thank you for watching. మరి కొత్తగా ఛానల్ చూసేవారు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియోను లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.